ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తున్న కూటమి ప్రభుత్వ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆద్వర్యంలో నిర్వహిస్తున్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు, చిన్న శ్రీను పాల్గొన్నారు.
నినాదంతో ఈరోజు గౌరవనీయులు వైఎస్ఆర్ పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వారి ఆదేశాల మేరకు ఈరోజు ఏదైతే కార్యక్రమం గత 2 నెలల కాలంగా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తీసుకున్న ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ దిశగా వెళ్తున్న సందర్భంగా వారు తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజల పక్షాన ఈ రాష్ట్రంలో 5 కోట్ల ప్రజల పక్షాన వైఎస్ఆర్ పార్టీ పోరాడుతూ ఈ ప్రభుత్వం పెడచెవిన పెట్టిన సందర్భంగా మరి ప్రభుత్వానికి తెలియజేయాలి, ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఎంత ప్రజా వ్యతిరేక నిర్ణయమో దానికి భాగంగా కోటి సంతకాల కార్యక్రమాన్ని ఈ రోజు ఈ కార్యక్రమం ప్రవేశపెట్టాం. ఈ కోటి సంతకాల కార్యక్రమం సుమారు రాష్ట్రం మొత్తం మీద పూర్తి చేసుకుంటూ ముఖ్యంగా విజయనగరం జిల్లా, విశాఖ జిల్లా, శ్రీకాకుళం జిల్లాలో పూర్తిగా ప్రతి నియోజకవర్గంలో కూడా పూర్తి చేసుకుని ఇవాళ భీమిలి నియోజకవర్గంలో సుమారు 50,000 సంతకాలు మా సేకరించాలని పెట్టుకుంటే ఈ రోజు పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్దలందరూ కూడా ముఖ్యంగా ఎంపీపీలు, జడ్పీటీసీలు, వార్డు అధ్యక్షులు, కార్పొరేటర్లు ప్రతి ఒక్కరు కూడా గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు, మండల స్థాయి వరకు పెద్ద ఎత్తున ప్రతి ఒక్క ప్రజల్ని మమేకపరిచి ముఖ్యంగా విద్యార్థి సంఘాల్ని, ముఖ్యంగా ఉద్యోగ సంఘాల్ని, పౌర సంఘాల్ని ఎవరైతే ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్నారో వారందరినీ కూడా సమన్వయం చేసుకుని ఈ రోజు పెద్ద ఎత్తున సంతకాల కార్యక్రమాన్ని మీ అందరి ముందు ఇవాళ ఈ భీమిలి నియోజకవర్గ ప్రజల ముందు ఇవాళ ఈ తగరపువలస జంక్షన్ లో ఈ రోజు ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ కి నివాళులు అర్పించి ఇవాళ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎందుకు చెప్తున్నామంటే ఆనాడు మీ అందరికీ తెలుసు, ఆనాడు స్వాతంత్రం ఏర్పడిన తర్వాత మనం రాజ్యాంగం రచించుకున్నప్పుడు ఆయన ఒక మాట వారు చెప్పారు. ఆనాడు ఎన్నికైన ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం ఎంత అత్యాధునికమైన టెక్నాలజీతో ముందుకు పోకున్నా, సాంకేతికంగా ముందుకు పోకున్నా, ఎంత అభివృద్ధి చెందినా ఎప్పుడూ కూడా విద్య గాని వైద్యం గాని ఆ ప్రభుత్వాలు ఖచ్చితంగా ప్రజలందరికీ ఉచితంగా అందించాలి, ప్రజలందరికీ ప్రభుత్వం అందించాలి అని ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. అంబేద్కర్ గారి మాటల్ని ఆనాడు తూచా తప్పకుండా, ముఖ్యంగా తూచా తప్పకుండా ఆనాడు ప్రతి ఒక్కరూ కూడా ఆ కార్యక్రమాన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఆ కార్యక్రమాన్ని చేశాం. కానీ ఈనాడు అలాంటి పరిస్థితులు లేవు.
ఈరోజు అలాంటి పరిస్థితులు కాకుండా ఇవాళ ఈ ప్రభుత్వం పూర్తిగా ప్రభుత్వ మెడికల్ కళాశాలని ఇవాళ ప్రైవేటు పరం చేయడమే కాకుండా ప్రభుత్వ వైద్య విద్య వైద్యులు ప్రైవేటు పరం కాకుండా ఇవాళ వైద్యాన్ని కూడా ప్రైవేటు పరం చేసి ఇవాళ ప్రజలందరికీ కూడా ఇవాళ వైద్యం అనారోగ్యం వస్తే ఇవాళ ప్రతి కుటుంబస్తుడు కూడా ఇవాళ భయపడిపోయే ఆలోచన ఉంది. గతంలో ఉంటే ఆలోచన ఉండేది వాళ్ళకి. ఆనాడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి ప్రతి కుటుంబంలో ఈ రాష్ట్రంలో ఉన్న వారందరూ కూడా నాకు ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది, నాకు ఈ వైద్యం అందుతుంది, ఈ ప్రభుత్వమే నాకు ఆదుకుంటుందని ఆ కుటుంబం అంతా కూడా భరోసా ఉండేది. ఇవాళ అలాంటి భరోసా లేదు. ఇవాళ రాబోయే కాలంలో ప్రైవేటు పరం జరిగితే ఇవాళ దేశంలో ఏం పరిస్థితులు ఉన్నాయో మీ అందరికీ చూస్తా ఉన్నారు. ఇవాళ విమానయాన సంస్థలు ఇవాళ ఏవైతే ప్రైవేట్ రంగంలోకి వెళ్ళిన తర్వాత ఇవాళ దేశంలో ప్రజలందరూ ఎలా అల్లాడిపోతున్నారు. విమాన ప్రజలందరూ కూడా ఈ దేశంలో ఇవాళ విమానాశ్రయ సంస్థల్ని ఎవరైతే ప్రైవేట్ సంస్థల్ని కట్టడి చేయలేని పరిస్థితులు ఇవాళ ప్రభుత్వాలు ఉన్నాయి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేతెత్తేసే పరిస్థితి ఏర్పడింది. అంటే ఏదైనా ప్రైవేటు సంస్థల చేతికి వెళ్తే ఖచ్చితంగా వాడు ప్రైవేట్ రంగం వాడు కేవలం వ్యాపార దృష్టితో చూస్తాడే తప్ప ప్రజల తాలూకు ఆలోచనలు గట్టా చూడరు. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని ఈ రాష్ట్ర ప్రజలే కాదు ఇవాళ దేశంలో కూడా ఆలోచన చేసే విధంగా ఉంది. కొన్ని ఏదైతే ఉన్నాయో ప్రైవేటు పరం చేస్తున్నారో ఇవాళ ఇది ప్రైవేటు పరం తప్పు అని చెప్పి ఇవాళ ఆలోచన చేసే పరిస్థితులు ఇవాళ దేశంలో కనబడుతున్నాయని చెప్పడానికి ఇవాళ మచ్చు తునక ఇటీవల కాలంగా మీ అందరికీ తెలుసు విమాన సంస్థల పరిస్థితి. కాబట్టి ఇవాళ చెప్తా ఉన్నాం, ఇవాళ ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా ఇవాళ వ్యతిరేకంగా ఇవాళ పెద్ద ఎత్తున ఇవాళ ప్రజా ఉద్యమంతో ఇవాళ సంతకాల సేకరణ చేసి ఈ సంతకాల సేకరణ కార్యక్రమం ద్వారా అయినా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు, ముఖ్యంగా భీమిలి నియోజకవర్గంలో ఇవాళ పెద్ద ఎత్తున ఈ సంతకాల సేకరణ జరిగిన దీన్ని ఇవాళ భవిష్యత్తుని, పేదల భవిష్యత్తుని, ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల తాలూకా భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకునైనా ఈ ప్రభుత్వం వెనకంజ వేయాలి. మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ప్రభుత్వ మెడికల్ కళాశాలని గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ రకంగా అయితే ప్రభుత్వ విధానంలో ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రారంభించిందో అదే విధానాన్ని కొనసాగించాలని చెప్పి ఇవాళ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఇవాళ భీమిలి నియోజకవర్గంలో ఇవాళ పెద్ద ఎత్తున హాజరైన వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా రాష్ట్ర స్థాయి వర్గీయ సభ్యులు కానీ, లేదు నియోజకవర్గ స్థాయి సభ్యులు కానీ, జిల్లా స్థాయి సభ్యులు కానీ, లేదు మండల స్థాయి సభ్యులు కానీ, గ్రామ స్థాయి నాయకులు కానీ అందరికీ కూడా పేరు పేరున నేను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ఇవాళ గ్రామ స్థాయిలో కూడా ఇవాళ ప్రతి ఒక్కరికి తెలియజేశాం ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులంతా కూడా. ఎందుకంటే ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందింది. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఇవాళ పూర్తిగా విఫలం, ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. ఇవాళ పేదవాడికి గాని సంక్షేమ కార్యక్రమాలు గాని లేకుండా ఇవాళ ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. ఓ పక్క మీరు చెప్పిన హామీలు అమలు పరచలేక ఇవాళ మీరు చూస్తే అప్పు చూస్తే సుమారు 3 లక్షల కోట్ల రూపాయలకి మీరు 16 నెలల కాలంగా, 18 నెలల కాలంగా మీరు అప్పు చేశారు. మీ అప్పుతో ఏం చేశారంటే కేవలం మీకు కావాల్సిన వాళ్ళకి బిల్లులు చెల్లించుకున్నారు, లేదు మీకు కావాల్సిన పనులు చేసుకుంటున్నారు, లేదు మీకు కావాల్సిన అమరావతి లాంటి ఓ నగరాన్ని సృష్టించుకుంటున్నారు తప్ప ఇవాళ పేదవాడికి ఎక్కడా కూడా కార్యక్రమాలు చేయడం లేదు. ఇవాళ పేదవాడు ఇబ్బంది పడతా ఉన్నాడు. ఓ పక్క సంక్షేమ కార్యక్రమాలు, ఓ పక్క అభివృద్ధి కార్యక్రమాలు, కేవలం మాటలతోనో మీడియాతోనో కేవలం సోషల్ మీడియాతోనో మీరు కార్యక్రమాలు జరుపుతున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేదు, సంక్షేమం లేదు. కేవలం తీసుకుంటున్న నిర్ణయాలన్నీ కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తప్ప ఎక్కడ ప్రజలకు అనుకూలమైన నిర్ణయాలు మీరు చేయలేనందుక ఇవాళ ఖచ్చితంగా రాబోయే కాలంలో ప్రజా కోర్టులో మీరు దోషిగా నిలబడబోతున్నారని చెప్పి మరొక్కసారి మీకు తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నేను భీమిలి నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఇవాళ ఏదైతే thank you, thank you.